ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు చెబుతా యుద్ధంలో యుద్ధ సంగతి గురించి మనం మాట్లాడుకుందాం ప్రత్యర్థి బలవంతుడు వాణ్ణి ఎదుర్కోవడానికి నువ్వు యుద్ధరంగంలో దిగావు ఇప్పుడు నీకు అన్నిటికంటే ముఖ్యంగా ఏది అవసరం ప్రత్యర్థిని మట్టుబెట్టడానికి ఏది అవసరం చెప్పు గుండె ధైర్యం సరైనటువంటి ఆయుధాలు సరైనటువంటి వ్యూహం కదా నువ్వే చదువుతావు చెప్పు ఏది కావాలి కొంతమంది నాకు తెలిసిందా నేను చెప్పిందా అని విని వివేచన కావాలంటారని నాకు తెలుసు వివేచన ఉంటే ఇంకా ఆయుధాలు అవసరం లేదా అదే ఇప్పుడు మీరు అదే వివేచించాల్సింది అదే నేను చూస్తుంది మీరు వివేచించి చెప్పాలి నాకు ఆన్సరు చెప్పండి ఇప్పుడు ఏం అవసరం నేను మమ్మల్ని అంత కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటావు నువ్వు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు ఎందుకు వచ్చింది మేడం అనొద్దు ఏదో ఒకటి చెప్పండి జీవిత చెబితే పెందలాడుకోవటం ఎదులే సాయంత్రం తగబట్టింది ఏదవసరం ఏంటిది శక్తి నేను ఇద్దరంగ సంగుతున్నాను మన లోకంలో యుద్ధం చేసేవారని చూస్తున్నాను నేను శత్రువు యొక్క బలం తెలుసుకొని ఉండాలా ఆ శత్రువు యొక్క బలము మన బలహీనత రెండు తెలుసుకుని ఉండాలా ఓకే అదొక భాగం సిస్టర్ ఓకే నేను చెప్పనా ఇప్పుడు నీ దగ్గర చాలా ఆయుధాలు ఉండొచ్చు నీకు చాలా బలం ఉండొచ్చు కండ బలం ఉండొచ్చు గుండె బలం ఉండొచ్చు ఆయుధ బలం ఉండొచ్చు జనబలం ఉండొచ్చు ఎన్నైనా ఉండొచ్చు కానీ ఎదురొచ్చేటువంటి ప్రత్యర్థికి దెబ్బ కొట్టాలంటే ఎవడికి ఏది ఉపయోగిస్తే ఎఫెక్ట్ అవుతాడో దాన్ని ఇరిగిన వివేచన జ్ఞానం కావాలి అర్థమైందా ఆయుధాలు ఉండగానే సరికాదు ఎవనికి ఏ విధమైన ఆయుధం ఉపయోగించాలి ఎవరిని ఏ విధంగా ఎఫెక్ట్ చేయాలి దానికి కావాల్సింది వివేచన చెప్పాలంటే వివేచన గలవాడైతే ఆయుధము లేకుండా ఆయుధాలు వెంట తీసుకెళ్లకుండా కూడా యుద్ధాన్ని జయించగలడు లేదు లేదు ఆయుధాలు కావాలన్నాడట ఒక రాజు ప్రత్యర్థిని మట్టుబెట్టాలంటే మనల్ని మనం కాపాడుకోవాలంటే ఆయుధాలు కావాలన్నాడట మంత్రి అన్నాడు లేదు సార్ వివేచన ఇంపార్టెంట్ అన్నాడట వివేచన కానీ నువ్వు కలిగి ఉంటే నువ్వు గెలవగలవన్నాడట బల్లేవాడివి మంత్రి ఆయుధాలు లేకుండా ఎట్ట గెలుస్తావా ఆయుధాలు తప్పనిసరి ఈ వాదం జరుగుతుంది లేదు మహారాజా మీకు ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు నాకు కానీ వివేచన మాత్రం చాలా అవసరం అది ఉంటే చాలా అన్నాడట ఈలోపు రాజుగారి పట్టపుట ఏనుగు ఏనుగు ప్రచండమైన రౌద్రంతో వాళ్ళిద్దరికేసి వస్తుందంట అది ఒక్కోసారి మదపుట ఏనుగులు అంటారు కదా ఒక్కోసారి దానికి మెంటలు వచ్చింది ఏనుగుకి ఏనుగ మెంటలు వచ్చిందంటే అంత ఇక దానికి అట్లనే పురుగు తిరిగింది మెంటలు వచ్చింది బయలుదేరింది అది ఎదురు వచ్చిన వాళ్ళందరినీ తీసి ఇసిరు కొడుతుంది వాణ్ణి కూడా అంటే ఏనుగుని కంట్రోల్ చేసేవాడు మావటి ఆ మావటి వాడిని కూడా ఇసురు అవతల కొట్టేసి వీళ్ళకేసు ఉరుకుతూ వస్తుంది సైనికులు ఈటలు తీసుకొని దాన్ని పొడిచారు లెక్క చేయలేదు ఏం తీసుకొని పొడిసినా సరే అంటే తిప్పేస్తుంది వీళ్ళకేసు వస్తుంది వాళ్ళ ఆయుధాలు పనిచేయలేదు ఆ మావిటివాడి సోలం పని చేయలేదు రాజుగారు మంత్రి గారు ఇద్దరు బలి దగ్గర దగ్గరకు వచ్చేసింది వెంటనే మంత్రి అటు ఇటు చూశాడు గోడ మీద వాళ్ళ పక్కన పిల్లి ఉంది పిల్లి సరిగ్గా ఏనుగు సమీపంలోకి రాగానే టపీమ నా గోడ మీద పిల్లిని అందుకొని దాని మీదకి ఇసిరాడు ఇది క్యారమ్ అనే సౌండ్తో దాని మీదకి పోయింది దానికి ముఖం మీదకి పోయింది కొట్టింది దానికి ఏం భ్రమ కలిగింది ఏ పూలో ఏ సింహమో దూకింది నా మీదకని అది పెద్దగా వెనక వెనకబరిగేది కాస్త దడ తగ్గినాక రాజుకి అప్పుడు అడిగాడు మంత్రి మహారాజా ఇప్పుడైనా అర్థమైందా అన్నాడు అవును మంత్రి అన్నాడు మన సైనికుల దగ్గర ఉన్న ఏనుగు నాపినయా వాడి దగ్గర సూలం ఉంది ఏనుగు నాపిందా మన మంది మార్బలం చాలా ఉంది ఆపగలిగారా వాళ్ళు ఆపిందాక మనం ఉంటావా ఇంకొక రెండు అడుగులు వేసినట్టేది మనం అవుట్ సమయోచిత జ్ఞానం వివేచన ఏ సమయంలో ఎక్కడ ఎలా స్పందించాలి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి ఏది పలకాలి ఏది పలకూడదు ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు వీటన్నిటికీ సంబంధించి వివేచన కావాలి వివేచన ఉంటే ఆయుధాలు వెంట తీసుకెళ్లాల్సిన అవసరం లేదు తీసుకెళ్తే తీసుకెళ్ళొచ్చు వివేచన గలవాడికి అందుబాటులో ఉన్నవన్నీ ఆయుధాలే అన్నాడట